ARB news Visakhapatnam. Visakha జిల్లా భీమునిపట్నం జోన్ చేపలుపాడ పరిధి దిబ్బిడిపాలెంలో పుక్కళ్ళ కరుణ అనే రౌడీ షీటర్ను భీమిలి పోలీసులు మంగళవారం అదుపులోకి తీసుకున్నారు. విశాఖ నగర పోలీస్ కమిషనర్ శంఖబ్రత బాగ్చి ఆదేశాల మేరకు రౌడీ షీటర్ల ఇళ్లలో తనిఖీలు చేపట్టారు. దీనికి సంబంధించిన వివరాలను భీమిలి పోలీస్ స్టేషన్లో సిఐ బి తిరుమలరావు పాత్రికేయులు సమావేశంలో వెల్లడించారు. నగర పోలీస్ కమిషనర్ ఆదేశాల మేరకు రౌడీ షీటర్ల ఇళ్లలో తనిఖీలు చేపట్టామన్నారు. ఈ నేపథ్యంలో 4 బృందాలుగా విడిపోయి 12 మంది రౌడీ షీటర్లు ఇళ్లలో సోదాలు నిర్వహించారు. ఈ నేపథ్యంలో దిబ్బడపాలెం ప్రాంతానికి చెందిన రౌడీ షీటర్ పుక్కల కరుణ ఇంట్లో తనిఖీలు చేపట్టగా కేజీఎన్ఆర్ గంజాయితో పాటు 2 కత్తులు స్వాధీనం చేసుకున్నామన్నారు. రౌడీ షీటర్ను అదుపులోకి తీసుకుని కోర్టులో హాజరుపరిచామన్నారు. కోర్టు ఆదేశాల మేరకు భీమిలి పోలీసులు రిమాండ్కు తరలించామని తెలిపారు. రౌడీ షీటర్ కరుణకు 6 కేసులు నమోదయ్యాయని భీమునిపట్నం సిఐ బి తిరుమలరావు తెలియపరిచారు.
రీసెంట్గా ఈ మధ్యన జరుగుతున్నటువంటి సంఘటనలు దృష్టిలో పెట్టుకుని మా గౌరవనీయులైనటువంటి విశాఖపట్నం సిపి గారి ఆదేశాల మేరకు సిటీ మొత్తం కూడా ఎవరైతే ఇంపార్టెంట్ పొటెన్షియల్ రౌడీ షీటర్స్ ఎవరైతే ఉన్నారో, ఎక్కువ నేరాల్లో ఇన్వాల్వ్ అయ్యి యాక్టివ్ రౌడీ షీటర్స్ హౌసెస్ అన్ని చెక్ చేయడమని, వాళ్ళు ఉండే ప్లేసులు తనిఖీ చేయమని చెప్పడం జరిగింది, సోదా చేయమని. ఆ విధంగా నిన్న సిపి గారు ఆదేశాల మేరకు మన భీమిలి మండలంలో కూడా విస్తృతంగా సోదాలు చేయడం జరిగిందండి. అందులో ఒక సుమారు 15 మంది వరకు ఇళ్ళు చెక్ చేయడం జరిగింది, ఇంపార్టెంట్ రౌడీ షీటర్స్. ఆ చెకింగ్లో మనము చెక్ చేసే క్రమంలో మనకి చేపలుప్పాడ దిబ్బడపాలెం పుక్కల కరుణ అనేటువంటి ఇంట్లో చెక్ చేస్తే అక్కడ వాళ్ళ ఇంట్లో రెండు ఒక స్పెషల్లీ డిజైన్ నైవ్స్ మనకి దొరకడం జరిగింది. అదే తర్వాత ఇంకా తదుపరి సోదాలో కూడా మనకు 1.5 kgs ganja కూడా దొరకడం జరిగింది. గతంలో ఈయన మీద కిడ్నాప్ కేసు ఒకటి ఉంది ఎంఈపీ పోలీస్ స్టేషన్లో. అలాగే వన్ టౌన్లో గతంలో ఉండేవాడు, అక్కడ కూడా 2 దొంగతనాల కేసులు ఉన్నాయి.